గుంటూరు నుంచి కర్నూలు, అనంతపురం వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఐదు వందల నలభై నాలుగు డి పైన మనం ఉన్నాము. అందుగుల కొత్తపాలెం గ్రామం వద్ద అత్యంత ప్రమాదకరమైనటువంటి మలుపు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మృత్యు మలుపుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రమాదం జరగని రోజు లేదంటే అతిశయోక్తి కాదు. పదుల సంఖ్యలో ఇక్కడ జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల్లో మరణించారు, వందల మంది గాయపడ్డారు, వందలాది పశువులు కూడా చనిపోయాయి.
జాతీయ రహదారి అంటే నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. అందుకే వాటిపై ప్రమాదాలు జరగకుండా నాణ్యతా ప్రమాణాలు పాటించడంతో పాటు ఇంజనీరింగ్ లోపాలు లేకుండా నిర్మిస్తారు. కానీ పల్నాడు జిల్లా వినుకొండ మీదుగా వెళ్లే ఐదు వందల నలభై నాలుగు డి జాతీయ రహదారి మాత్రం దీనికి భిన్నంగా ఉంది. గుంటూరు నుంచి కర్నూలు వెళ్లే ఈ హైవేపై వినుకొండ నుంచి ఎర్రకొండపాలెం మధ్య చీకటిగలపాలెం వై జంక్షన్, కొత్తపాలెం మూలమలుపులు, మార్కాపురం రోడ్డులోని పసుపులేరు మూలమలుపు వద్ద నిర్మాణ లోపాలతో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. కొత్తపాలెం వద్దైతే వారంలో కనీసం రెండు మూడు ప్రమాదాలు జరుగుతున్నాయి. కొత్తపాలెం గ్రామం జాతీయ రహదారికి ఇరువైపులా ఉంది. కానీ అధికారులు ఇక్కడ సర్వీస్ రోడ్డు, అండర్ పాస్ నిర్మించలేదు. పైగా ఇక్కడ ఎస్ ఆకారంలో ఉన్న మలుపు వల్ల వాహన డ్రైవర్లు నియంత్రణ కోల్పోతున్నారు. మరోవైపు రహదారిపై లైటింగ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఫలితంగా గత మూడేళ్లలో ఇక్కడ జరిగిన ప్రమాదాల వల్ల ముప్పై మంది మరణించగా సుమారు రెండు వందల మంది గాయపడ్డారు. మూగ జీవాలైన గేదెలు, గొర్రెలు, మేకలు సైతం వాహనాల కింద పడి చనిపోయాయి.
ఊరేమో ఇటువైపు ఉంది, పొలం అంతా ఈ వైపు ఉంది, ఉత్తరం వైపు. ప్రతిదీ ట్రాక్టర్లు కానీ గేదెలు కానీ మనుషులు కానీ మొత్తం రోడ్డు దాటాలి ప్రతిరోజు ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు. సెంట్రల్ లైటింగ్ ఇవ్వలేదు, కనీసం సాయంత్రం వస్తే ఏం కనిపించదు. నైటు గేదెలు నల్లగా బ్లాక్గా ఉంటాయి, కనీసం లైటింగ్ సెంట్రల్ లైటింగ్ వేసినా కనిపిస్తుంది, అది కూడా కనిపించదు. దగ్గరకు వచ్చిందా గేదె కనిపించదు, గేదెని కొట్టేస్తారు, గేదె చచ్చిపోయింది, ఇటు accident అవుద్ది. వీళ్ళకి గేదెలు గుద్దుకొని అవి చచ్చిపోయిన మనుషులకి accident అయి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ చీకట్లో గేదెలు వచ్చి తగిలి చనిపోతున్నాయి. accident బాగా అవుతున్నాయి సార్. లారీ లారీ గుద్దుకొని యువతలో కూడా వస్తున్నారు సార్, పైకి పడుతున్నారు వచ్చి. నాలుగు సెంటర్ సార్ రోడ్డు, ఇళ్ళలోకి వస్తున్నాయి సార్. ఇళ్ళలోకి చనిపోయినారు సార్. లారీ బడి బస్తాలు లారీ బడి చనిపోయిన ఐదు చనిపోయారు ఒకసారి సార్. మొన్న ఈ మధ్య నలుగురు చచ్చిపోయారు సార్ అక్కడ. బాగా ఇబ్బందిగా ఉంది సార్ అది. తీసుకెళ్ళాం సార్. తీసుకెళ్తే పది సార్లు చెప్పాం కానీ వాళ్ళు అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్.
ఈ రోడ్డు ఎప్పుడు వేసిన కాడ నుంచి accident జరుగుతున్నాయి. అంతా దారుణంగా ఉంది, ఎవరు పట్టించుకునేది ఒక లైట్ లేదు, ఏ పడినా కానీ పట్టించుకునే దాత లేదు. లేదు సార్, ఈ మెలకలు ఇన్ని మెలకలు పెట్టుకొని ఇప్పుడు ఎన్నిసార్లు జరిగినా ఒకళ్ళని బట్టి మూడు సార్లు చెప్పిన వెంటనే అది పట్టించుకున్న దాత లేడు. ఇది మన ఎదురుగానే నాలుగైదు accident జరిగిన లారీలు తిరగబడ్డాయి. ఇళ్ళ లేక అది అక్కడైతే ఇంట్లోకి పోయి ఒక మడి చనిపోయాడు సార్. ఆడ మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళకి ఇల్లు లేకపోతే ఎక్కడ తీసుకుపోయి ఆ వాగులో ఇచ్చాం. దానికి కూడా చెప్పాం కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు.
మాకు ఈ రోడ్డు సమస్య ఉందంటే బాగా టర్నింగ్లు ఎక్కువైనాయండి, సర్వీస్ రోడ్డు లేదు. అక్కడేమో ఆ టర్నింగ్లో ఆ డివైడర్ పెట్టి, ఆ ఉన్న రోడ్లోనే డివైడర్ పెట్టి మరీ ఇరుకై రోడ్డు, దానివల్ల కొంచెం అటు ఇటు అయినా కానీ కన్ను మూసి తెరిచేలోపు ఆ డివైడర్ మీద పడి బాగా accident అవుతున్నాయండి. తెల్లవారుజామున ఒంటి గంట దాటినాక ఐదు లోపు బాగా జరుగుతున్నాయండి.
అర్ధరాత్రి వేళ వాహనాలు ఇళ్లపైకి దూసుకొస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళల్లో ప్రమాదాలు జరగడం వల్ల బాధితులను ఆసుపత్రికి తరలించడం, సకాలంలో వైద్యం అందించడం కష్టమవుతోందని అంటున్నారు. ఈ విషయంపై అధికారులకు పలుమార్లు విన్నవించినా ప్రమాద హెచ్చరిక బోర్డులతో సరిపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇంట్లో ఫాదర్ వచ్చేసి నైట్ పనికి వెళ్ళేసి పనుకున్నాడు అక్కడ మంచం మీద. డైరెక్ట్గా లారీ లోడ్ మీద ఆ టర్నింగ్ వల్ల వాలేసి రోడ్డు మీద పడిపోయి డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసింది. డాడీ ఏమో చనిపోయారు. చిన్న డాడీ పక్కన చిన్న పాప ఉంది. చిన్న పాపని కొంచెం దూరం వేసేసరికి కాలు కట్ అయిపోయింది లారీ లారీ పడేసరికి. ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి మినిమం సెవెన్ మెంబర్స్ ఉంటాము. సెవెన్ మెంబర్స్కి చాలా చిన్న చిన్న గాయాలు అయ్యాయి. భారీగా నష్టపోయామండి. అలా ఆ టర్నింగ్ మెయిన్ ఆ టర్నింగ్ వల్లే నష్టపోయాము. అదే కాక అదే జరిగిన అదే స్పాట్లోనే ఇంకా నైట్ పాటు మళ్ళీ లారీ లారీ గుద్దుకొని ముగ్గురు చనిపోయారు అదే నైట్.
మా బడి ఎదురు కూడా, స్కూల్ ఎదురు కూడా ఇద్దరు చనిపోయారు. పిల్లలకు కూడా ఇబ్బంది. పిల్లల్ని కూడా మేము వాళ్ళని రోడ్డు దాటే ఉందే బయటికి అసలు వదలం. మేమే రోడ్డు దాటించిన తర్వాతే వెళ్తాం మేము. ఈ ఇంకా పెంచి స్ట్రైట్ చేయాలండి దీన్ని. ఇక్కడ కర్వ్స్ ఉండకూడదు ఇక్కడ.
సర్వీస్ రోడ్డు మరి ఎందుకు ఇవ్వట్లేదు? ఈ రోడ్డు వాళ్ళు రోడ్డు ఏమని అడిగినా కానీ ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కటి ప్రతి ప్రమాదం బాగా జరుగుతుంది సర్వీస్ రోడ్డు లేనందువలన. ఏం చెప్పినా కానీ రోడ్డు వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు స్వామి. వచ్చే గొర్రెలకి గుడ్లకి అటు ఇటు దాటేందువలన ప్రతిరోజు ఏదో ఒకటి అక్కడ సెంటర్లో జరుగుతూనే ఉంది స్వామి. వస్తారు, చూసుకుంటున్నారు, పోతున్నారు, చేద్దాంలే అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు స్వామి.
మాకు పక్క రోడ్డు వేసి కింద బ్రిడ్జి కట్టాలి. ముందు మెయిన్ పైన బస్సులు పోయేటట్టు కింద బ్రిడ్జి కట్టాలి. ఈ టర్నింగ్లు కూడా తీయాలండి. తీస్తే కానీ మాకు సమస్య లేకుండా ఉంది. మరి నాలుగు రోజులు కొమ్మాలి అని ఏదో ఒకటి జరుగుతుందండి. మా ఊరికి బ్రిడ్జి లేనిది ఇబ్బంది, చాలా ఇబ్బంది.
national highway స్టాండర్డ్స్కు తగ్గట్టుగా ఎలాంటి కనీస జాగ్రత్తలు కూడా లేకుండా ఇక్కడ రహదారిని నిర్మించడం చాలా ఆవేదనగా చెప్తున్నారు గ్రామస్తులందరూ కూడా. అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తమ సమస్యను గుర్తించి తమ ప్రాణాలు కాపాడాలి, జాతీయ రహదారి సంబంధించి నేరుగా వేసి తమ ప్రాణాలకి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కూడా వారందరూ మూకుమ్మడిగా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, పల్నాడు జిల్లా.